ఈ వీడియోలోని వివాహ సంబంధాలను చూసే ముందు వివాహ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్కి పక్కనే కనిపించే బెల్ ఆకారపు గంట గుర్తుపై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆప్షన్ని ఎంచుకుని యాక్టివేట్ చేసుకుంటేనే త్వర త్వరగా మా వివాహ సంబంధాలన్నీ ఎప్పటికప్పుడు చూస్తూ మీకు నచ్చిన జీవిత భాగస్వామిని క్షణాల్లో సొంతం చేసుకోగలుగుతారు. 31 సంవత్సరాల వివాహ వయసులో హిందూ వివాహం కోసం అమ్మాయిని వెతుకుతున్న బ్రాహ్మణ కుటుంబానికి చెందిన అబ్బాయి యొక్క వివాహ స్థితి అన్మ్యారీడ్. అబ్బాయి పేరు Tadepalli Karthik Kumar, son of T Nageswararao. Visakha 4వ పాదంలో వృశ్చిక రాశిలో శ్రీవత్స గోత్రంలో జన్మించారు. అబ్బాయి రంగు వైట్గా ఉంటారు. ఎత్తు 5'5", BA చదివారు. స్టార్ హోటల్లో ఉద్యోగం చేస్తున్నారు. వీరు అమ్మాయి చదువు, ఉద్యోగం, వయసు వ్యత్యాసం, ఎత్తు వ్యత్యాసం, కోరుకునే ప్రదేశం తదితర వివరాలను పేర్కొనలేదు. ఈ vivaha samacharam కావాలి అనుకునే అమ్మాయి తల్లిదండ్రులు vivaha channel customer care number 7702694408కి కానీ లేదా ఆఫీస్ ఫోన్ నెంబర్స్ అయిన 8686840074 లేదా 8686625277లకు మొదట వాట్సాప్ ద్వారా సంప్రదించి ఆపై కాల్ చేసి సమాచారం అందుకోండి.